హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము కొమురవెల్లి వెళ్తున్నాము ఫ్యామిలీతో. అక్కడ బోనం చేస్తున్నాము అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ అలా ప్లాన్ చేసాము కొండపోచమ్మలో. ఆ వ్లాగే మీతో షేర్ చేసుకోబోతున్నాను.
నైట్ మా ఇంటి దగ్గర చాలా వర్షం పడింది. గాలి కూడా ఎక్కువ వీయటంతో మామిడికాయలు చాలా వరకు రాలిపడినాయి. ఈ చెట్టు కాయలు చిన్నగా ఉంటాయి కానీ చాలా స్వీట్ గా ఉంటాయి. చూడండి అసలు ఎన్ని కాయలు రాలిపోయినాయో. అలాగే మా ఇంట్లో కొన్ని పూల చెట్లు ఉన్నాయి. ఇంతకు ముందు మా అమ్మ చాలా చెట్లు పెంచేది, ఇప్పుడు వాటర్ ప్రాబ్లం వల్ల ఎక్కువ లేవు. వీటితో పాటు కొన్ని పండ్ల చెట్లు కూడా ఉన్నాయి. అయినా మార్నింగ్ మార్నింగే గార్డెన్ లో ఉన్న ఫ్లవర్స్ ని చూస్తే మంచి పాజిటివ్ ఫీలింగ్ వస్తది కదా. ఇక మా డాడీ మా అందరినీ కంగారు పెడుతుండటంతో మేము రెడీ అవుతున్నాం. ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ ఉన్నా కూడా నాకేంటో విండో గ్లాస్ దగ్గర రెడీ అవుతేనే సాటిస్ఫాక్షన్ ఉంటది. మా ఇంట్లో వాళ్ళు కూడా అంతే, ఇంట్లో రెడీ అయినా కూడా బయటికి వెళ్లే ముందు ఇక్కడ చూసుకునే వెళ్తారు. ఇక ఈ రోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చింతపండు పులిహోర. కొంచెం ఎర్లీ స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ లేట్ అయింది. సో ఎలాగో లేట్ అయింది కదా అని చెప్పి ఇంట్లోనే తినేసాం. నేనే ప్రిపేర్ చేసా, టేస్ట్ బాగుంది. జనరల్ గా పండగ ఉన్న స్పెషల్ అకేషన్స్ ఉన్న గుమ్మంకి మామిడాకులు పెడతాం కదా, మేము కొమురవెల్లిలో బోనం చేద్దామని గుమ్మంకి మామిడాకులు పెట్టుకుని అలాగే పూజ కూడా చేసుకున్నాం. ఇంకా ఇలాంటి టైంలో లేడీస్ కాళ్ళకి పసుపు మ్యాండటరీ కదా, సో కాళ్ళకి పసుపు పెట్టేసుకున్నాం. ఇంకా అందరు రెడీ అయ్యారు. బోనంకి కావాల్సిన సామాన్ అంతా ఇంటి నుంచే తీసుకెళ్తున్నాం. అలాగే కొండపోచమ్మ దగ్గర లంచ్ ప్లాన్ చేసాం. సో దానికి కావాల్సిన అన్ని సామాన్లు కార్లో వేసుకున్నాం. ఇక మా వెహికల్స్ వెళ్ళటానికి రెడీ ఉన్నాయి.
కొమురవెల్లి మల్లన్నకి.
మేము భువనగిరి నుంచి కొమురవెల్లికి స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది. One hour fifteen minutes time పడుతుండొచ్చు. Night చాలా వర్షం పడింది కదా, రోడ్ పక్కనే చెట్లు కూలిపోయి ఉన్నాయి, మీరు చూడొచ్చు. మేము వెళ్తున్న శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్ తెలంగాణలోని సిద్దిపేట డిస్టిక్ చీర్యాల మండల్ కొమురవెల్లి విలేజ్ లో ఉంటుంది. ఈ టెంపుల్ హైదరాబాద్ నుంచి నైన్టీ కిలోమీటర్స్, సిద్దిపేట నుంచి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే డైరెక్ట్ బస్సెస్ చాలా తక్కువే ఉన్నాయి. కానీ జేబీఎస్, ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి కరీంనగర్ వెళ్లే బస్సెస్ ఎక్కితే కొమురవెల్లి కమాన్ దగ్గర దిగిపోవచ్చు. అక్కడ నుంచి ఈ టెంపుల్ కి ఆటోస్ అవైలబుల్ ఉంటాయి. ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ట్వంటీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. మేము వెళ్తుంటే రోడ్డుకి two sides colour colour flowers ఉన్న చెట్లు ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇప్పుడు ఎల్లో వచ్చింది కదా, నెక్స్ట్ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. అసలు చెట్టు నిండా ఫ్లవర్స్ ఉన్నాయి, ఆకులు కూడా కనిపించట్లేవు. బాగున్నాయి కదా. ఈ చెట్ల పేరేంటో తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక మేము కొమురవెల్లి దగ్గరికి వచ్చేసాము. అక్కడే టెంపుల్ కి సంబంధించిన సత్రాలు ఉంటాయి. ఇంకా స్టే చేయాలి అనుకుంటే రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. Four hundred rupees per day అలా ఉంటుంది. టెంపుల్ కి దగ్గరలో ఉన్న పార్కింగ్ ప్లేస్ లో కార్స్ పార్క్ చేసుకుని ఇమీడియట్ గా బోనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. మేము ఇంటి నుంచి స్టవ్, సిలిండర్ తీసుకురావటంతో ఈజీ అయింది. మీరు ఒకవేళ ఏం తెచ్చుకోకున్నా పర్లేదు, ఇక్కడ బోనంకి సంబంధించిన అన్ని సామాన్లతో పాటు వంటకి సంబంధించి స్టవ్, సిలిండర్ కూడా రెంట్కి ఇస్తారు. మేము ఈ రోజు మల్లన్నకి ఎల్లమ్మకి బోనం చేస్తున్నాము. ఇక్కడ ఎవరి సాంప్రదాయం ప్రకారం వాళ్ళు బోనం చేసి దేవుడికి సమర్పిస్తారు. మేమైతే రైస్ తోనే ప్రిపేర్ చేస్తాము. దాంట్లో పాలు, బెల్లం, ఇలాచి పౌడర్ వేసి వండుతాము. దీన్నే పరమాన్నం అని కూడా అంటాము. ఈ గ్యాప్ లో బోనం కుండలకి పసుపు రాసి కుంకుమ పసుపుతో బొట్లు పెట్టి కంకణం కడతాము. అలాగే మల్లన్నకి వడి బియ్యం పోస్తున్నాము. దానికోసం ఐదు గ్లాసుల బియ్యం తీసుకొని పసుపు నూనె వేసి ఐదుగురు ముత్తైదులు కలుపుతారు. దాని తర్వాత తమలపాకులు, కుడకలు, ఒక్కలు, పసుపు కొమ్ములు, ఖర్జూరాలు ఐదైదు చొప్పున వేసి పసుపు, కుంకుమ, చీర, బ్లౌజ్ పీస్, కండువ అన్నీ కూడా ఇలా పెట్టి దర్శనంకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాము. టెంపుల్లోనే గర్భగుడిలో సమర్పిస్తాము. మేమైతే మల్లన్న దేవుడికి ఎక్కడైతే బోనం వండినామో అక్కడే ఇలా క్లీన్ చేసి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి ముగ్గు వేసి ఇక్కడే బోనంని సమర్పిస్తాము. పరమాన్నం చల్లారింది. ఇక రెడీ చేసుకున్న బోనం కుండలలోకి పరమాన్నం వేసి ఇంకొక చిన్న కుండలో బెల్లం, పెరుగు వేసి దీన్ని పరమాన్నం ఉన్న కుండపై పెట్టి వేపాకులు పువ్వులతో అలంకరించి దీనిపైన దీపం పెడతాము. ఇక కంకణం కట్టుకుని ఈ బోనంని మనం రెడీ చేసుకున్న ప్లేస్ లో పెట్టి దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి అందరం మొక్కుకుంటాము. ఇలా మేము మల్లన్న దేవుడికి బోనం సమర్పించాము. ఇక్కడ నేను ఎందుకు ఇంత డీటెయిల్ గా చెప్తున్నానంటే ఇక్కడ బోనం చేయటం కానీ సమర్పించటం కానీ ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. కొందరైతే టెంపుల్లో పట్నాలు వేసి అక్కడే బోనం సమర్పిస్తారు. మేమైతే ఇలా చేస్తాము. ఇక మేము దర్శనానికి వెళ్తున్నాము. మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ ప్రసాదం కౌంటర్, దాని పక్కనే ఆఫీస్ ఉంటుంది. ఇక్కడే బోనాలకి, పట్నాలకి, ఇతర పూజలకి, వెహికల్ పూజలకి టికెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్తే చాలా షాప్స్ ఉంటాయి. ఇక్కడ నేను మీకు ఒకటి చూపిస్తాను. చూసారా, అక్కడ కనబడుతుంది గొంగడి అంటారు. మనకి ఇది ఏ టెంపుల్ దగ్గర అమ్మరు. ఇది గొర్రెల పశువుల కాపర్లు వేసుకుంటారు, ఎస్పెషల్లీ గొల్ల కురుమలు. ఈ టెంపుల్ కి ఎక్కువగా గొల్ల కురుమలు వస్తుంటారు. వాళ్ళ కులదైవం మల్లన్న స్వామియే. ఇక మేము టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాం. ఈ టెంపుల్ యొక్క దర్శనం timing six A M to twelve P M, మళ్ళీ three P M to eight thirty P M వరకు ఓపెన్ ఉంటుంది. Twelve to three P M break time ఉంటుంది. కొన్ని స్పెషల్ డేస్ లో టైమింగ్స్ చేంజ్ ఉంటాయి. ఈ టెంపుల్ లోకి మొబైల్స్ అలో లేవు. అదేంటో మేం వెళ్ళిన రోజు నుంచే మొబైల్ డిపాజిట్ కౌంటర్ స్టార్ట్ చేశారంట. ఇక్కడ పర్ మొబైల్ కి టెన్ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడే మొబైల్ పెట్టేసి దర్శనం అయ్యాక పిక్ చేసుకోవచ్చు. ఇక్కడే కొబ్బరికాయలు, ముడుపులు అమ్ముతారు. ఎవరికైనా కోరిన కోరిక నెరవేరితే మల్లన్నకి వెండి కూర మీసాలు సమర్పిస్తారు. అవి కూడా ఇక్కడే అమ్ముతారు. ఈ టెంపుల్లో ఇంకో స్పెషల్ థింగ్ ఏంటంటే ఇక్కడ బంతిపూల దండలు అమ్ముతారు. వాటితో ఏం చేయాలో నేను టెంపుల్ లోపలికి వెళ్ళాక చెప్తాను.
ఇక మేము టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. ఎంటర్ అవ్వగానే మల్లికార్జున స్వామి వారి ముఖమండపం ఎదురుగా ఒక గంగరేగి చెట్టు ఉంటుంది. ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఈ చెట్టు స్వామివారు ఇక్కడ వెలవక ముందు నుంచే ఉంది అని చెప్తారు. ఈ చెట్టుకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయంట. ఎందుకంటే ఈ చెట్టు ఆకులని ఔషధంగా తీసుకుంటే ఎలాంటి రోగాలున్నా నయమవుతాయి అని నమ్ముతారు. ఈ చెట్టు కింద స్వామివారి పాదుకలుంటాయి. చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి ముడుపు కట్టి మనసులో కోరిక కోరుకొని ఈ బంతిపూల దండని చెట్టుపై విసిరేస్తే ఆ దండ చెట్టుకి చిక్కితే మన కోరిక నెరవేరుతుందని భావిస్తారు. గంగిరేగి చెట్టు ఎదురుగా చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఈ ప్లేస్ లో పట్నాలు వేస్తారు. పట్నాలు అంటే పంచరంగులతో ముగ్గు వేసి కుడుకలో పసుపుతో గౌరమ్మను చేసి అమ్మవారిలా భావించి పట్నంలో అమ్మవారికి మల్లన్న స్వామికి కళ్యాణం చేస్తారు. ఈ పట్నాలు వేసే పద్ధతి ఈ కొమురవెల్లిలో ఐనవోలు మల్లన్న గుడులలో మాత్రమే ఉంటుంది, వేరే ఏ గుడులలో ఉండదు. ఈ పట్నాలు ఒగ్గు కళాకారులు వేస్తారు. భక్తులు కోరిన కోరికలు తీరిన తర్వాత పట్నాలు వేసి కోరికలు చెల్లిస్తారు. తెలంగాణ కల్చర్ అంటేనే గోచి, గొంగడి, ఒగ్గు కళాకారులు, బోనాలు, సిగాలు, పట్నాలు ఇవన్నీ ఈ టెంపుల్లో చూడొచ్చు. ప్రతి సంవత్సరం సంక్రాంతి నుంచి మొదలై ఉగాది వరకు దాదాపు మూడు నెలల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో కోటికి పైగా భక్తులు మల్లన్న స్వామిని దర్శించుకుంటారు. జాతర సమయంలో వస్తే కన్నుల పండుగగా అగ్నిగుండాలు, పెద్దపట్నం, సిగాలు చూడొచ్చు. సాక్షాత్తు ఆ శివుడే శ్రీశైలం నుండి మల్లికార్జున స్వామిగా బయలుదేరి ఈ ఇంద్రకీలాద్రి కొండపై వెలిశారంట. అదే సమయంలో కొమురయ్య అనే గొర్రెల కాపరి గొర్రెలను కాచుకుంటూ కొండపైకి వెళ్ళినప్పుడు గుహలో మల్లన్న స్వామి కనిపించారంట. అప్పుడు తన గొర్రెల పాలని పోసి మొక్కేవారంట. ఇలా రోజు మొక్కుతుండగా ఒక రోజు స్వామి కనిపించకపోవటంతో అక్కడే ఉన్న పుట్టమట్టితో కొమురయ్య చూసిన మల్లికార్జున స్వామి స్వరూపాన్ని తయారు చేశాడంట. ఇప్పటికీ ఈ టెంపుల్లో ఉన్న స్వామివారి విగ్రహం సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం కొమురయ్య తయారు చేసింది. అలా గొర్రెల కాపరి అయిన కొమురయ్య పేరును కొమురవెల్లిగా పిలుస్తారు అంట. ఇక మేము దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ వెనస్డే అండ్ సండే రష్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఫ్రీ దర్శనంతో పాటు hundred rupees, one fifty rupees దర్శనం టికెట్స్ ఉంటాయి. సాటర్డే అవటంతో రష్ ఎక్కువగా లేదు, సో ఫ్రీ దర్శనానికి వెళ్తున్నాము. ఇలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత బండారి బండ వస్తుంది. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకొని ఆ బండపై బండారి చల్లి చేతులు పెడితే ఆటోమేటిక్ గా ముందుకు మూవ్ అవుతాయి. ఇలా జరిగితే కోరిన కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. ఇంకాస్త లోపలికి వెళ్తే పట్నాలు వేసి పూజలు చేస్తారు. ఫైనల్లీ మనం గర్భగుడి దగ్గరికి వచ్చాము. మీరు చూడొచ్చు, శివుడు, పార్వతి, వీరభద్ర స్వామి, కాలభైరవ స్వామి, సప్త ఋషుల విగ్రహాలు కనిపిస్తాయి. మేము తీసుకువచ్చిన వడిబియ్యం, వెండి కూర మీసాలు ఇక్కడే సమర్పించాము. గర్భగుడిలో శ్రీ మల్లికార్జున స్వామి విగ్రహం ఉంటుంది. పక్కనే కేతమ్మ, మేడలమ్మ, పార్వతీదేవి అమ్మవార్లు దర్శనమిస్తారు. స్వామివారు చూడటానికి కోరమీసాలతో గంభీరంగా ఉంటారు. దర్శనం చేసుకుని బయటకి వచ్చాక లింగోద్భవమూర్తి గుడి వస్తుంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకుని అక్కడే కొబ్బరికాయ కొట్టి టెంపుల్ బయటకి వచ్చేసాము.
ప్రసాదం కౌంటర్లో ప్రసాదాలు తీసుకుని మేము మా వెహికల్ పార్క్ చేసిన దగ్గరికి వెళ్లే దారిలో కమాన్ దగ్గర మల్లన్న స్వామి రథం ఉంటుంది. స్వామివారు తన రథాన్ని వేప చెట్టు నీడలో పెట్టి కొండపైకి వెళ్లి వెలిశారంట. మీరు చూడొచ్చు, ఇప్పటికీ రాతి చక్రాలు అలానే ఉన్నాయి. ఈ ప్లేస్ లో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. మీరు కొమురవెల్లి వచ్చినప్పుడు ఈ ప్లేస్ ని తప్పకుండా దర్శించుకోండి.
మల్లన్న వచ్చినప్పుడు వచ్చిన రాజగిరలు పోయి అలా సొరకలు వచ్చినాయి. రథం గురించి ఈయన ఆ మనిషి నుంచి ఈయనే ఉన్నది, ఇట్లనే ఉన్నది. మొత్తం ఇంకా గోపురం లేకుండే, చుట్టూ గోడలు లేకుండే, నాయకులు అయినాయి గోడలు గీడలు, చుట్టూ గోపురం గీపురం అని ఈ తంతలు గింతలు మొత్తం అంతా ఉంది ఈడ. తిరుగుతారు, ఎవరు దేవతలు తిరుగుతారు, సిగాలు ఊగుతారు, వచ్చి మీదకి పోయి బొట్టు పెట్టుకుంటారు, పైసలు వేస్తారు అయ్యగారు. అవి అది అవి ఆడ ఆడ మొక్కుతారు, ఆడ మొక్కి ఆడ చేస్తారు. అవి ఇప్పుడు అందనే ఉన్నది లింగం. ఓ ఆడ ఆ లోపల పొక్కల గటు లింగము ఏరు వాడినాయి, చెట్టు ఏరు వాడి అందులో చిక్కిపోయింది చూడిపోను. అవి లోపల గాడ అవి వంద లింగం అందులో చిక్కిపోయింది. ఏళ్ళు వారి ఏళ్ళు వారి లింగం అందులో చిక్కిపోయింది.
ఇక మేము ఎల్లమ్మ తల్లికి బోనం సమర్పించటానికి వెళ్తున్నాము. ఎల్లమ్మ గుడి కొండ పైన ఉంటుంది. కొండపై వరకు కారులో వెళ్ళొచ్చు. ఇక మేము కార్ దిగేసి బోనానికి దీపం వెలిగించాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎల్లమ్మకి పోచమ్మకి కళ్ళు సాక పెడతారు. ఈ గుట్టపై చాలా కోతులు ఉన్నాయి. భక్తులను చాలా ఇబ్బంది పెడుతున్నాయి. మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ బోనం సమర్పించిన తర్వాత ఎల్లమ్మ తల్లి దర్శనంకి వెళ్ళాము. కానీ మేము వెళ్ళినప్పుడు బ్రేక్ టైం అవటంతో టెంపుల్ క్లోజ్ ఉంది. సో బయట నుంచి నమస్కారం చేసుకున్నాము. ఈ టెంపుల్ పక్కనే సూదిమాన్ గుండు ఉంటుంది. ఈ గుండు పైనే స్వయంగా మల్లన్న స్వామియే త్రిశూలాన్ని ప్రతిష్ఠించారంట. మీరు చూడొచ్చు, దాని పక్కనే కొత్తగా పెద్ద త్రిశూలాన్ని ప్రతిష్ఠించారు. భక్తులు ఈ గుండు ఎక్కి త్రిశూలంపై బండారి చల్లి మొక్కుకుంటారంట. సిగ్గాలొచ్చేవారు తప్పకుండా ఈ త్రిశూలాన్ని దర్శించుకుంటారంట. ఇక మేము మల్లన్నకి ఎల్లమ్మకి బోనాలు సమర్పించటం అయిపోయింది.
అప్పటికే ఆఫ్టర్నూన్ అవ్వటంతో ఫుల్ ఎండ ఉండే, చాలా కాళ్ళు కాలుతున్నవి. ఇప్పుడు మేము ఇక కొండపోచమ్మ తల్లి దర్శనంకి స్టార్ట్ అయ్యాము. ఇది సిద్దిపేట డిస్టిక్ జగదేవ్పూర్ మండల్లో కొమురవెల్లికి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. కొమురవెల్లి మల్లన్నని దర్శించుకున్న తరువాత తప్పకుండా కొండపోచమ్మ తల్లిని దర్శిస్తే యాత్ర పరిపూర్ణమైతది అని నమ్ముతారు. మల్లికార్జున స్వామి అక్క కొండపోచమ్మ. పూర్వము కొండపోచమ్మ కూడా కొమురవెల్లిలోనే ఉండేదంట. అక్కకి తమ్ముడికి చిన్న వాగ్వాదం జరిగి అలిగి ఇక్కడికి వచ్చిందంట. అలా అలిగి వచ్చిన అక్కను తిరిగి కొమురవెల్లికి తీసుకెళ్లటానికి వచ్చిన తమ్ముడితో నేను రాను అని చెప్పిందంట. సరే మరి ఏం కోరుకుంటావు అని మల్లన్న అడగగా, కొమురవెల్లి వచ్చిన ప్రతి భక్తుడు నీ దర్శనం తరువాత నన్ను తప్పకుండా దర్శించుకోవాలి, అలా అవుతేనే వాళ్ళ కోరిక తీరుతుంది అని చెప్పిందంట. అలా ఇక్కడ కొండపై కొండపోచమ్మ తల్లిగా దర్శనమిస్తారు. ఇక్కడ రోజు అమ్మవారికి అభిషేకం, అలంకరణ, విశిష్ట పూజలు జరుగుతాయి. అలాగే ఇక్కడ కూడా బోనం చేసి అమ్మవారికి సమర్పించి వడిబియ్యం పోసి యాటని కాని కోడిని కాని కోసి దావత్ చేసుకుంటారు. సంక్రాంతి నుంచి ఉగాది వరకు జరిగే బ్రహ్మోత్సవాల సమయంలో కొన్ని లక్షల మంది వస్తుంటారు. మేము వెళ్ళిన కాసేపటికే టెంపుల్ ఓపెన్ చేశారు, వెళ్ళి దర్శించుకున్నాం. ఇక మేము లంచ్ కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ కి దగ్గరలోనే చాలా open places and rooms rent కి ఇస్తారు. మల్లన్న స్వామిని దర్శించుకున్న తర్వాత చాలా మంది ఇక్కడికి వచ్చి దావత్ చేసుకుంటారు. మాకు దగ్గరలో ఒక ఓపెన్ ప్లేస్ కనిపించింది, అక్కడికి వెళ్తున్నాము. ఈ ప్లేస్ ని రెంట్ కి తీసుకున్నాము. చాలా బాగుంది. చెట్ల కింద ఇలా వంట చేసుకొని తింటే బాగుంటది కదా.
కొండపోచమ్మ దర్శనం అయిపోయింది. ఇప్పుడు కొండపోచమ్మ దగ్గరలోనే ఒక ప్లేస్ తీసుకున్నాము. అమ్మ ఆపండి, మీ వాయిస్ ఎక్కువ వినిపిస్తుంది దానికంటే. ఒక నిమిషం. కొండపోచమ్మకి వచ్చాము. కొండపోచమ్మ తల్లి దర్శనం చేసుకున్నాము. కరెక్ట్గా మేము వెళ్ళిన టైంకి టెంపుల్ ఓపెన్ చేశారు. దర్శనం చేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పట్టింది దర్శనంకి. వచ్చేసి ఇప్పుడు ఇది ప్లేస్ తీసుకున్నాము. ఈ ప్లేస్ ఎంత కాస్ట్ పడింది మనకి? సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు. ఈ ప్లేస్ ఇచ్చారు. అండ్ వాటర్ ఉంది అండ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఈ ప్లేస్లోనే మేము కుక్ చేసుకుంటున్నాం present. Bagara rice, chicken curry.
ఇక మేము వంట చేయటం స్టార్ట్ చేసాము. ఫస్ట్ బగారా రైస్ చేసేసాం. ఈ స్టవ్ సిలిండర్ తెచ్చుకోవటంతో మాకు చాలా టైం సేవ్ అయింది. అప్పటికే ఆకలేస్తుండే. సో మా సిస్టర్ని కొంచెం ఫాస్ట్ అండ్ ఈజీగా చికెన్ కర్రీ చేయమంటే ఇలా చికెన్కి కావాల్సినవన్నీ ఒకేసారి వేసి కలుపుకొని స్టవ్ పై పెట్టేసింది. Finally bagara rice, chicken curry ready అయినాయి. ఇక అందరికీ ఆకలిగా ఉండటంతో లంచ్ ఫినిష్ చేసేసాం. చికెన్ కర్రీ ఇలా కొంచెం వెరైటీగా చేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను కూడా నెక్స్ట్ టైం ఇలా ట్రై చేస్తాను. ఇంతటితో మా కొమురవెల్లి మల్లన్న స్వామి, ఎల్లమ్మ తల్లి, కొండపోచమ్మ తల్లి దర్శనం చాలా బాగా అయ్యింది. సో ఇక మేము ఇంటికి రిటర్న్ అయ్యాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.